హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పొద్దున్న పొద్దున్నే సాంబార్ తయారు చేసుకోండి. సాంబార్ అండి, మనం ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం మంచిగా సాంబార్ ఇడ్లీ పెట్టామనుకో తృప్తిగా తింటారన్నమాట. అందుకే పొద్దున్న పొద్దున్నే లేచి ఈరోజు నేను సాంబార్ చేస్తున్నాను. దానికి కావాల్సినవి అండి అందరికీ తెలుసు, కందిపప్పు అండి, కూరగాయలు మొత్తం ఇదిగోనండి, సొరకాయ, బెండకాయ, వంకాయ, టమాటా, ఇవి మునక్కాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చిలకడదుంప. ఇందులో మిస్ అయింది ఏంటంటే ముల్లంగి. ముల్లంగి లేదు ఇంట్లో, అందుకు నేను వేయట్లేదు. మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది చాలా. ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఈ పొయ్యి మీద పెట్టుకుందాం. కొంచెం కందిపప్పు ఉడకబెట్టుకునేటప్పుడు మనం కొంచెం ఒక గుప్పుడు శనగపప్పు వేసుకున్నాం అనుకోండి, ఈ సాంబార్లో చాలా బాగుంటుంది. అలాగే ఇదిగో మాత్రం మనం మెంతులు కూడా వేసుకుంటే ఆ పప్పులో ఉడికిపోయి చాలా బాగుంటుంది. పొయ్యి మీద అయితే ముక్కలు పెట్టేసుకున్నాను. అలాగే కుక్కర్ అండి, 3 విజిల్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. ఇలా ముక్కలు బాగా ఉడికిన తర్వాతే మనం పప్పు వేసుకుందాం. ముక్కలు బాగా ఉడికాయి కదా, మనం పప్పు వేసుకుంటేనండి రెండు కలిపి ఉడుకుతుంది. బాగా ముక్క ఉడికిన తర్వాత మనం చింతపండు వేసుకున్నాం అనుకో, ముక్క ఎక్కడ గట్టిగా ఉండదు. కాస్త తగినంత ఉప్పు కారం అన్నీ వేసి మరగబెడదాం. బెల్లం అండి, సాంబార్లో కంపల్సరీ బెల్లం వేయాలి. నా దగ్గర బెల్లం పొడుము కొట్టి పెట్టుకున్నాను, అది కొంచెం వేసుకుందాం. అయిపోతుంది కదా, కొంచెం సాంబార్ పొడి వేసుకుంటే తయారైపోయినట్టే. కొత్తిమీర ఇది తాలింపు వేసుకున్నాం అనుకోండి, గుమగుమలాడిపోద్ది. పోపు వేసుకుందాం. దీంట్లోకండి పప్పులు అవి అక్కర్లొద్దు, ఊరికే మనం జీలకర్ర, ధనియాలు అక్కర్లొద్దు. మెయిన్ ఏంటంటే కొంచెం ఇంగు వేసుకో, ఇందులో సరిగ్గా లేదు కదా, పోపులో ఇంగు వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా సలసలా మరిగే దాంట్లో పోపు వేసామనుకోండి సూపర్.
సాంబార్ తయారైపోయింది, ఇడ్లీ అవుతుంది. వేడి వేడి ఇడ్లీ తయారైంది కదా, ఇందులో కొంచెం మనం సాంబార్ వేసి తిన్నామనుకోండి, వచ్చిన చుట్టాలకు కూడా పెట్టామనుకో జుర్రేస్తారు, చాలా బాగుంటుంది. కొంచెం సాంబార్లోకి ఇడ్లీలోకి కొంచెం పలసగానే ఉండాలి సాంబారు, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. మీరు కూడా ఎవరైనా వచ్చినప్పుడు ఇలా సాంబార్ ఇడ్లీ చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటా తినేస్తారు. నచ్చితే ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.